Walk walk in the lake, walk walk in the lake, walk walk in the lake, walk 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 in the lake.
ఇంకా ఛీ ఛీ, బ్యాడ్ బాయ్ నువ్వు. నువ్వు బ్యాడా గుడ్డా?
అబ్బాయి
బ్యాడేనా? గుడ్డు కాదా? గుడ్డు అయితే అట్లా చేయరు. పడ్డావా? అవునా? మీ డాడీ ఉడుము చేస్తే ఉడుము తెస్తే నువ్వేం చేస్తావురా?
కోసెత్తా
ఎట్లా కోస్తావు? అమ్మో, అత్తతో కోస్తావా? ఎట్లా కాలుస్తావు?
ఇట్ట పెట్టుకుంటా తోక కాలు పొట్టేసి ఇప్పుడు ఆ కాట ఇప్పుడు పట్టుకుండదు.
ఎట్లా ఎట్లా కోస్ దాన్ని ఎట్లా కట్ చేస్తావు? అట్లా కట్ చేస్తావా? ఎట్లా తింటావు?
నేను తిని తింటా.
ఎట్లా వండుతావు? ఎట్లా వండుతావు? అట్లా వండుతావా? దాంట్లోకి ఏమి స్పెషల్ ఏంట్రా?
పెసల్, నా పేరు పెసల్.
దాని పేరు స్పెషల్. కానీ ఇగో మీ డాడీ మీ డాడీ దగ్గర పైసలు ఉన్నాయంట, తెస్తావా? మన తాత వాళ్ళ ఇంటికాడ అన్నావుగా, మన తాత వాళ్ళ ఇంటికాడ అన్నావుగా. గట్టిగాను మంచిగా అక్కడ నిలబడాలి. ఒకటే
టీవీ టీవీ టీవీ.
ఓయ్,
అసలు వేయద్దు, అసలు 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 అటు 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 పోరా.
అరే మీ అక్కని నేను వచ్చినాక కొడతారా? కొట్టనా? ఎందుకు కొట్టాలి చెప్ప, ఎందుకు కొడతా ఎందుకు కొడతా తెలుసా? అది మాట వింటలేదు. నిన్ను నిన్ను కొట్టద్దా? ఎందుకురా? నువ్వు చెప్పిన మాట వింటావా
నిన్నే కొట్టాలక్క అత్తమ్మ, నిన్నే కొట్టాలని జవాబు ఇవ్వాలి, అనాలి అనాలి.
అంటావా? నన్ను అంటావా? ఎందుకురా నన్ను ఎందుకు కొడితే ఏమవుతుంది? నన్ను కొడితే ఏమవుతుంది?
కొట్టు
నేనా? నీకు భయం ఉందా మరి?
ఉన్నది.
భయం.
థమ్స్అప్ తెస్తావా మళ్ళా? థమ్స్అప్ తెస్తావా మరి? నీకు లేదు, నాకే తేవాలి మరి.
గిల్లత చేస్తా తంత గిల్ల చంచ
గ్లాస్ తెస్తావా? గ్లాస్ తెస్తావా? ఎంత పెద్ద గ్లాస్ తెస్తావురా?
పెద్దది.
పెద్దది తెస్తావా? సరే.